సీనియర్ నటి అయినటువంటి amani ఈరోజు బీజేపీ పార్టీలో చేరారు. అయితే తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు ఆధ్వర్యంలో బీజేపీలో చేరడం జరిగింది. అయితే amani కొన్ని రోజులుగా సినిమాల్లో చాలా తక్కువగా నటిస్తున్నారు. మనం గతంలో చూసుకున్నట్లయితే amani మంచి మంచి మూవీస్లలో హీరోయిన్గా నటించారు. తర్వాత కాలంలో కూడా తను ఆ మదర్ రోల్స్ చేస్తూ అటు మంచి గుర్తింపు ఉన్న క్యారెక్టర్స్ కూడా చేస్తూ వస్తున్నారు. అయితే తను రాజకీయాల్లోకి వస్తున్నట్లు కూడా ఎప్పుడూ ఎలాంటి ప్రకటన చేయకుండా కూడా బీజేపీలో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే తనకు ముఖ్యంగా బీజేపీలో జాయిన్ అవ్వడానికి రీజన్గా తను చెప్పుకొచ్చింది ఏంటంటే, తాను మోదీకి అభిమానినని, తను చేసేటువంటి కార్యక్రమాలు కూడా తనకి ఇష్టమని, ఇప్పటి వరకు మోదీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా దేశంలో పలు కార్యక్రమాలు కూడా తనను చాలా ఆసక్తికర రాజకీయాల వైపు కూడా మొగ్గు చూపేలా చేశాయని కూడా తను చెప్పుకురావడం జరిగింది. అయితే ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి ఏవైతే ఇప్పటి వరకు బీజేపీని చూసుకున్నట్లయితే చాలా చురుగ్గా ఉంటారు కొంతమంది. అది ముఖ్యంగా ఇక్కడ తెలుగు నటి అయినటువంటి amani ముఖ్యంగా బీజేపీలో జాయిన్ అవ్వడం వల్ల కూడా తనకు మంచి అవకాశం వస్తుందని కూడా చాలా మంది అయితే అనుకుంటున్నారు. అయితే ఈ రోజు ముఖ్యంగా తను ఇంతకు ముందు కూడా ఎక్కడా కూడా తను చాలాని ప్రోగ్రామ్స్ కూడా చేయడం జరిగింది. అటు ఆ సీరియల్స్లో కూడా తను యాక్ట్ చేయడం జరిగింది. మూవీస్లో ప్రధాన ప్రధాన ముఖ్య పాత్రలు కూడా పోషించడం జరిగింది. ఆ తర్వాత కూడా తను చిన్న చిన్న క్యారెక్టర్స్ కూడా చేస్తూ వస్తున్నారు. సడన్గా ఒకేసారి తను బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వడం కూడా అందరినీ షాక్కు గురి చేసిందని అనుకోవచ్చు. ఎందుకంటే మూవీ యాక్టర్స్ చాలా మంది కూడా ఈ మధ్య కాలంలో ఆ రాజకీయాల వైపు మొగ్గు చూపుతున్నారు. ఆ తరుణంలోనే చాలా మంది కూడా బీజేపీ పార్టీ, ముఖ్యంగా బీజేపీ పార్టీలలో కూడా జాయిన్ అవుతుంటారు. ఎందుకంటే వాళ్ళంతా కూడా మోదీకి అభిమానులై ఉండడము, అందులోనూ మోదీ చాలా మంది అటు మనం బాలీవుడ్లో చూసుకున్నట్లయితే, తెలుగు ఇండస్ట్రీలో చూసుకున్న, ముఖ్యంగా దేశంలో చూసుకున్నట్లయితే చాలా మంది హీరోస్ కావచ్చు, అటు హీరోయిన్స్ కావచ్చు, వీళ్ళంతా కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారు రాజకీయాల్లోకి రావడానికి. ఎందుకంటే యాక్ట్ వాళ్ళ జీవితాన్ని అదే మనం సినీ రంగంలో చూసుకున్నట్లయితే దాని తర్వాత కూడా వాళ్ళ జీవితం మొత్తం సినీ రంగానికి అంకితం చేసిన తర్వాత కూడా వాళ్ళు ఎక్కువగా ఆసక్తి చూసేది రాజకీయాల పరంగా వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారు. తర్వాత కూడా చాలా మంది హీరోయిన్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎక్కువగా వాళ్ళు ఆ సినీ రంగం అనేది ముగిసిన తర్వాత వాళ్ళ జీవితంలో వాటికి పూర్తిగా అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు రాజకీయాల్లోకి జాయిన్ అవుతూ ఉంటారు. మనం ఇప్పటివరకు చాలా మంది మహిళలు ఇలాగే జాయిన్ అవ్వడం చూసాం. అటు విజయశాంతి గారు కావచ్చు, ఇంకా చాలా మంది యాక్ట్రెసెస్ కావచ్చు, సీనియర్స్ చాలా మంది పార్టీస్లో జాయిన్ అయ్యి చాలా సక్సెస్ అవుతున్నారు కూడా. అదే కోణంలో కూడా ఇప్పుడు సీనియర్ యాక్టర్ అయినటువంటి amani కూడా అదే రీతిలో ప్రయాణిస్తున్నారని మనం అనుకోవచ్చు. కానీ ముఖ్యంగా ఇక్కడ బీజేపీలో జాయిన్ అవ్వడానికి ముఖ్య కారణంగా తను modi అభిమాని అంటూ కూడా తను చెప్పక రావడం జరిగింది. చూడాలి మరి amani గారి రాజకీయ ప్రస్తావం ఏ విధంగా సాగుతుంది అని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.